బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. తీరాన్ని తాకింది మొంథా, అయితే వేగం తగ్గింది, నిదానంగా కదులుతున్నట్లుగా తెలుస్తోంది. పూర్తిగా తీరాన్ని దాటడానికి మరొక 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. గడిచిన 6 గంటల్లో 15 కిలోమీటర్ల వేగంతో కదులుతోంది మొంథా. ప్రస్తుతం మచిలీపట్నంకి 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాకినాడకు 90 కిలోమీటర్లు, విశాఖకు 220 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది తుఫాన్. కాకినాడ పోర్టుకు 10వ నెంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. తీవ్ర తుఫానుగా కాకినాడ సమీపంలో కదులుతోంది మొంథా. ఉత్తర వాయువ్య దిశగా తుఫాను కదులుతోంది. అయితే కాస్త వేగం తగ్గినట్లుగా చెప్తున్నారు అధికారులు. అందుకే తీరాన్ని తాకింది ఆల్రెడీ. తీరాన్ని దాటడానికి మరొక 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం కి కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఫోన్ చేశారు. తుఫాన్ పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. మొంథా తుఫాన్ పై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహిస్తున్నారు. క్షేత్రస్థాయిలో పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అధికారులకు పలు సూచనలు కూడా ఇస్తున్నారు. ఆర్టీజీ సెంటర్ నుంచి మంత్రులు ప్రత్యేక అధికారులతో నిరంతరం పర్యవేక్షిస్తున్నారు సీఎం చంద్రబాబు. పునరావాస కేంద్రాల్లో పరిస్థితుల్ని అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు ముఖ్యమంత్రి. చెట్ల తొలగింపు, సబ్స్టేషన్లలో సమస్యలు అన్నీ కూడా తక్షణమే పరిష్కరించాలని ముఖ్యమంత్రి ఆదేశాలిచ్చారు. అధికారులు ఎలా సిద్ధంగా ఉన్నారు తీవ్ర తుఫాన్ని ఎదుర్కోవడానికి, నష్టాన్ని తగ్గించడానికి వివరించడానికి మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఈశ్వర్, ప్రాణ నష్టాన్ని తగ్గించాలి, అదే మా లక్ష్యం అంటోంది ప్రభుత్వం. ఇప్పటికీ కూడా సమీక్షలు జరుపుతూనే ఉన్నారా సీఎం చంద్రబాబు నాయుడు? సో వివరాలేంటి?
ఎగ్జాక్ట్లీ, ముఖ్యమంత్రి ఇంకా సచివాలయంలోనే ఉండి నిరంతరం సమీక్షలు అలాగే టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రాణ నష్టాన్ని తగ్గించడం కాదు, ప్రాణ నష్టాన్ని పూర్తిగా లేకుండా చేయడం, ఆస్తి నష్టాన్ని వీలైనంత తగ్గించడం, ఈ రెండు లక్ష్యాలతో ప్రభుత్వం ఈరోజు తుఫాన్ సహాయక చర్యల్లో పెద్ద ఎత్తున ఏర్పాట్లను చేసింది. ఎట్టి పరిస్థితుల్లో ఎట్లాంటి ప్రాణ నష్టం అస్సలు జరగకుండా చూడాల్సిన బాధ్యత, అందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లని చేసింది. ఎందుకంటే పునరావాస ప్రాంతాలకు పెద్ద ఎత్తున ఎక్కడైతే ఇబ్బందికర ప్రాంతాలు ఉంటాయో అక్కడ ప్రజల నుంచి సహకారం లేకపోయినా కొన్ని ప్రాంతాల్లో అక్కడి నుంచి తరలి వచ్చేందుకు కొంతమంది ఆసక్తి చూపకపోయినా బలవంతంగా వాళ్ళు అక్కడ ఉంటే ప్రమాదం జరుగుతుందని వాళ్ళకి మోటివేట్ చేసి వాళ్ళని అక్కడి నుంచి తీసుకొచ్చిన నేపథ్యం కనిపించింది. అందుకోసమే పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసింది. ప్రజాప్రతినిధులు కూడా క్షేత్రస్థాయిలోనే ఉంచి ముఖ్యమంత్రి నిరంతరం వాళ్ళతో మాట్లాడుతూ అక్కడి నుంచి షెల్టర్ జోన్స్కి తీసుకొచ్చి షెల్టర్ జోన్స్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే ప్రయత్నాన్ని అయితే చాలా గట్టిగా చేస్తుంది. మరొకవైపు గ్రామ సచివాలయ సిబ్బందితో కూడా ముఖ్యమంత్రి కొద్దిసేపటి క్రితమే మాట్లాడారు. దాదాపు 25,000 మందిని ఒకేసారి టెలికాన్ఫరెన్స్లోకి తీసుకున్నారు. తద్వారా ఎక్కడైతే ప్రభావిత గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలకు సంబంధించిన సచివాలయ సిబ్బంది వాళ్ళు ఎక్కువగా లోకల్గా ఉన్న పరిస్థితులన్నీ సమగ్రంగా వివరించగలిగిన నేపథ్యం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు స్థానికులందరితో కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళని అందరినీ కాన్ఫరెన్స్లోకి తీసుకుని వాళ్ళతో ముఖ్యమంత్రి చర్చించారు. అక్కడ స్థానికంగా ఉన్న పరిస్థితులు ఏంటి, అక్కడ వాటిని ఎదుర్కోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలని మైక్రో లెవెల్లో కూడా ముఖ్యమంత్రి తెలుసుకుని వాటిని జిల్లా కలెక్టర్లకు కావచ్చు, అక్కడ ఉన్న స్పెషల్ అధికారులకి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి మనం అనుకున్నట్టుగానే తీరాన్ని తాకింది ప్రస్తుతం అంతర్వేది దగ్గర. అది తీరాన్ని దాటడానికి మాత్రం మరొక 3-4 గంటల సమయం పడుతుంది. ఈ క్రమంలోనే చాలా అలర్ట్గా ఉండాల్సిన చాలా కీలకమైన సమయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. చాలా అత్యంత చాలా క్లిష్టమైన సమయంగా చెప్పాలి. ఈ కొద్దిసేపు ఏదైతే 1-2 గంటల పాటు తీరాన్ని దాటిన తర్వాత ఒక్కసారిగా దాని ఉగ్ర రూపం చూపించే అవకాశం ఉంటుంది. అట్లాంటి సందర్భాలు గతంలో ఉన్నాయి కాబట్టి అట్లాంటి జరిగినా కూడా ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా అయింది. ఇప్పటి వరకు చేసిన ఏర్పాట్లు కూడా అవే. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యం కాబట్టి ప్రకృతిని మనం అంచనా వేయలేం కాబట్టి ఏ స్థాయిలో అది విరుచుకుపడుతుందో, లేదంటే దానికి ఇప్పటి వరకు తీసుకున్న ఏర్పాట్ల నేపథ్యంలో దాన్ని కంతైనా రెగ్యులేట్ చేయడానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేస్తున్న నేపథ్యం కాబట్టి ముఖ్యమంత్రి స్వయంగా ఉండడం వల్ల ఇంకా మరింత ప్రజల్లో నమ్మకం పెరుగుతుంది, ప్రజల్లో ధైర్యం పెరుగుతుంది. వాళ్ళు తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి సహకరించాలన్నా, క్షేత్రస్థాయిలో ఉన్న అధికారులు ఎఫెక్టివ్గా పనిచేయాలన్నా కూడా ముఖ్యమంత్రి స్వయంగా సమీక్షిస్తున్నారు కాబట్టి దాని ఇంపాక్ట్ చాలా పెద్ద ఎత్తున ఉంటుందన్న ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి ఉన్నారు. గతంలో కూడా అనేక కీలకమైన తుఫాన్లు మనకి 1996లో హరికేన్ తుఫాన్ వచ్చింది. దాంట్లో కూడా దాదాపుగా అప్పట్లో కూడా 4 లక్షల మంది, అప్పుడు దాదాపుగా 40 లక్షల మంది అప్పట్లో కూడా ఎఫెక్ట్ అయ్యారు. సో ఇప్పుడు కూడా ప్రభావితమయ్యే ప్రజలు దాదాపుగా 40 లక్షల మంది. సో అట్లాంటి అంత పెద్ద ఎత్తున దాన్ని ఎఫెక్ట్ చేసే హెచ్చరికలు ఉన్నాయి కాబట్టి ఆషామాషిగా తీసుకునే ప్రసక్తే లేదు కాబట్టి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. అందుకనే దాన్ని పూర్తి స్థాయిలో పెద్ద ఎక్సర్సైజ్ చేసింది. ఎక్కడ వచ్చే భవిష్యత్తులో కూడా ఒకవేళ తుఫాన్ ఏదైనా ఇట్లాంటి తుఫాన్లు ఏర్పడితే వాటికి ఎలా ఆ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ లాగా తయారు చేసే విధంగా ప్రస్తుతం చర్యలు ఉండాలన్న దిశగా ముఖ్యమంత్రి నేరుగా వాటిని పర్యవేక్షిస్తున్నారు. స్వయంగా ఆర్టీజీఎస్లో ఆయన నేరుగా కూర్చుని నేరుగా అందరితో ఆయన మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు పెద్ద ఎత్తున ఎక్కడైతే చెట్లు పడిపోయాయో వాటిని రియల్ టైంలోనే వాటిని తొలగించే ప్రక్రియ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడే మానిటర్ చేస్తున్న నేపథ్యం, ఎందుకంటే వేలాదిగా కెమెరాలు ఇక్కడ ఆర్టీజీఎస్తో కనెక్ట్ అయి ఉన్నాయి. అక్కడ ఎక్కడెక్కడైనా చెట్లు పడిపోయినా, లేదంటే ఇంకేదైనా అవాంతరాలు రోడ్లు కోసుకుపోయినా, లేకపోతే కల్వర్ట్లు దెబ్బతిన్నా ఇక్కడి నుంచి చూసి తక్షణమే అక్కడికి అధికారులను పంపిస్తున్నారు. అక్కడ అవసరమైన సామాగ్రిని ఎక్కడైతే స్టాక్ చేసి పెట్టుంటారో అక్కడి నుంచి అక్కడికి మళ్ళీ కమ్యూనికేట్ చేసి ఎక్కడైతే దెబ్బతిన్న ప్రాంతాలకు తరలించేదాకా రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నారు. సో కీలకమైన మంత్రులు, IT మంత్రి లోకేష్తో పాటు హోమ్ మినిస్టర్, డిజాస్టర్ మేనేజ్మెంట్ చూస్తున్న హోమ్ మినిస్టర్ అనిత కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రితో కలిసి అధికారులతో మాట్లాడుతున్నారు. అలాగే నారాయణ, ఇతర కీలకమైన మంత్రులందరూ ఇక్కడే ఉన్నారు. అలాగే మిగతా మంత్రులందరూ క్షేత్రస్థాయిలో ఎక్కడైతే తుఫాను తీరం దాటుతుందో లేకపోతే తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. ప్రజలకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పునరావాస కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఇబ్బంది లేకుండా ఉండే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ ఈ తీరాన్ని దాటే క్రమంలో కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ముందు జాగ్రత్తగా విద్యుత్ని తొలగించడం జరిగింది, విద్యుత్ కనెక్షన్స్ని ఆపివేయడం జరిగింది. సో అక్కడ అవసరమైన డీజిల్కి సంబంధించి జనరేటర్లను ఏర్పాటు చేయడం కావచ్చు, అక్కడ కూడా వీలైనంతగా లైటింగ్ని పునరుద్ధరించే ప్రక్రియ కానీ చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో తీరాన్ని దాటిన తర్వాత ఈ పరిస్థితుల్లో అందరం ఏం చేయలేము, అందరం తుఫాన్ ప్రభావం ఎంత ఉందో అంచనా వేయడం, దాన్ని సమర్థంగా ఎదుర్కోగలగడమే ప్రస్తుతం మన ముందున్న కర్తవ్యం. కాబట్టి తుఫాన్ ఇప్పుడు తీరం దాటేదానికి మరొక 2-3 గంటలు పడుతుంది. ఈ 2-3 గంటల కీలకం కాబట్టి వాటిని సమర్థంగా ఎదుర్కోవడం, ఎదురయ్యే సమస్యల్ని నివారించే ప్రయత్నం చేయడం, ఆ తర్వాత తుఫాను వచ్చిన తర్వాత తక్షణమే మళ్ళీ తిరిగి పునరుద్ధరించడం. ఎందుకంటే కమ్యూనికేషన్ వ్యవస్థ అలాగే రోడ్ ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ దారుణంగా దెబ్బతినే అవకాశం ఉంది. ఇప్పుడే కొన్ని ప్రాంతాల్లో చూసాం, అరకు లాంటి ప్రాంతాల్లో అయితే మొత్తం కొండ చర్యల నుంచి రోడ్ల మీద పడి ఆ వర్షం వరదలాగా రోడ్ల మీద పారుతుంది. మిగతా ప్రాంతాల్లో కూడా అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఒంగోలులో కూడా మనం చూసాం, ఒక కారు కొట్టుకుపోయిన నేపథ్యం మనకు అట్లాంటి దృశ్యాలు కనిపించాయి.
ఎస్
కాబట్టి ఇది శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఉన్న అన్ని కోస్తా జిల్లాల్లో దీని ప్రభావం పెద్ద ఎత్తున ఉంటుంది. కాబట్టి ఇప్పటికే వర్షం విజయవాడలో కూడా ప్రస్తుతం వర్షం పెద్ద ఎత్తున కురుస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. మిగతా విశాఖతో పాటు అన్ని శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అన్ని జిల్లాల్లో ఈ వర్షం పడే అవకాశం పడుతున్న నేపథ్యం కాబట్టి ఎప్పటికప్పుడు
ఈశ్వర్, తీర ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఎవాక్యుయేట్ చేసి పునరావాస కేంద్రాలకి తరలించినట్లేనా? ఎందుకంటే 40 లక్షల మంది జనాభాపై దీని ప్రభావం, ఈ తుఫాను ప్రభావం ఉండే అవకాశం ఉందంటున్నారు.
ఎగ్జాక్ట్లీ ఇప్పటికే దాదాపుగా 40 లక్షల మంది ఎఫెక్ట్ అవుతారు. అదే కొన్ని వేల కుటుంబాలు ఈ ప్రభావానికి గురవుతాయి. కాబట్టి వాళ్ళందరినీ ఒక్కరు ఏమాత్రం ఒక్కరు కూడా లేకుండా అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చిన నేపథ్యం అయితే రాష్ట్రంలో ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే దానికోసమే పెద్ద ఎత్తున ఎక్సర్సైజ్ చేయాల్సి వచ్చింది. చాలామంది పెద్ద వర్షం వస్తుందని చెప్పినా కూడా గాలులు రావడం లేదు, ఇంకా వర్షం కురవలేదు, మేము ఇంట్లోనే ఉంటాం, ఒకవేళ తీవ్రత పెరిగితే ప్రమాదం ఉంటే మేము వస్తాంలే అని చెప్పే ప్రయత్నాన్ని చేసినప్పటికీ కూడా స్థానిక ప్రజాప్రతినిధులను రంగంలోకి దించి అధికారులు వాళ్ళకి నచ్చ చెప్పి మోటివేట్ చేసి వాళ్ళకి అక్కడ ఉంటే జరిగే ప్రమాదాలను వివరించి మరీ వాళ్ళని తీసుకొచ్చి షెల్టర్స్లో ఉంచి అక్కడి నుంచి అక్కడ మెరుగైన వసతులు కల్పించే ప్రక్రియను చేస్తున్నారు. సాధారణంగా అంత పెద్ద మంది ఎత్తున షెల్టర్ కల్పించాలంటే పెద్ద చాలా ఎక్కువ ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. సో అట్లాంటివి దాదాపుగా ఈ కోస్టల్ జిల్లాల్లోనే దాదాపుగా 340 స్కూల్స్ను కూడా ఇందుకోసం వినియోగించారు. ఆ షెల్టర్స్గా ఏర్పాటు చేసి వాటిల్లో ఆ యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ని ఏర్పాటు చేయడం, లేకపోతే ఇతర ఫుడ్, లేకపోతే ఇతర వాటర్ లాంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడం లాంటి అనేక సౌకర్యాలను ఏర్పాటు చేశారు.
ఓకే
సో దాదాపుగా ఎవరు ఆ తీరానికి దగ్గరగా ఉండడమో లేకపోతే తీరం వల్ల నేరుగా ప్రభావితమై ఇళ్లలో లేకుండా మాత్రం చేశారని చెప్పడంలో అధికారులు విజయం సాధించారని చెప్పాలి. ఆ స్థాయిలో వాళ్ళందరినీ చాలామందిని చెప్తే కొంతమంది వచ్చారు, కానీ పెద్ద ఎత్తున కృషి చేస్తే కానీ వాళ్ళని కొంతమందిని భయపెట్టి కూడా తీసుకురావాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఒకవేళ అక్కడే ఉంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ లక్ష్యం ఒక్కరికి కూడా ప్రమాదం జరగకూడదు అన్నది కాబట్టి వాళ్ళని తాత్కాలికంగా వాళ్ళు ఇబ్బంది పడ్డా కూడా రేపటి నుంచి మళ్ళీ తిరిగి వాళ్ళు జనజీవన స్రవంతిలో కలిసేందుకు, లేకపోతే వాళ్ళ జీవన సరళి పునరుద్ధరణ అయ్యే వరకు అవసరమైన అన్ని నిత్యావసర వస్తువులు పంపిణీ దగ్గర నుంచి వాళ్ళకి అవసరమైన నగదును కూడా ఇస్తున్నారు. ఒక కుటుంబానికి 3000 రూపాయల నగదుని ఇస్తున్నారు, 25 కేజీల బియ్యాన్ని ఇస్తున్నారు, నిత్యావసరాలు పంపిణీ చేస్తున్నారు.
ఓకే.
సో వాళ్ళకి అవన్నీ చెప్పి వాళ్ళు ఎందుకంటే స్థానికంగా ఆ ఇళ్లతో ఉన్న అనుబంధం కావచ్చు, ఆ ప్రాంతంలో ఉపాధి కోల్పోతుందన్న ఉద్దేశంతో రాకపోవచ్చు, వాటన్నిటికీ అవసరమైన ధైర్యం చెప్పి అవసరమైతే ఇల్లు కూడా నిర్మించిస్తాం పూర్తిగా పోతే అని చెప్పి మరి తీసుకొచ్చిన నేపథ్యం. సో మొత్తానికి ఎట్లాంటి ప్రమాదాన్ని లేకుండా నివారించే ప్రయత్నం అయితే ప్రభుత్వం గరిష్టంగా చేసిందని చెప్పాల్సిన నేపథ్యం రాష్ట్రంలో కనిపిస్తుంది. Over to studio.